ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. ఇర్మియా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడవ వచనము. నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, నిగూఢమైన రహస్యములను నీకు బయలుపరచెదను అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. నువ్వు మొర్రపెడితే దేవుడు నీకు జవాబు దయచేస్తాడంట. మరి నువ్వు మొర పెడుతున్నావా? దేని విషయంలో మొర పెడుతున్నావు? మరి అనేక రోజుల నుంచి, సంవత్సరాల కొద్ది నుంచి నువ్వు ఎదురు చూస్తున్నావేమో. మరి ఆయన నీ ప్రార్థన వింటున్నాడు, ఆయన నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. ఎవరైతే ఆయనకు నిజముగా మొరపెట్టు వారికి, నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడంట. నువ్వు నిజంగా మొరపెడితే దేవుడు నీకు ఉత్తరం దయచేస్తాడు, సమాధానం దయచేస్తాడు, ఆయన ఖచ్చితంగా నీకు జవాబు దయచేస్తాడు. ఏ కార్యం కోసమైతే ఏది కావాలని నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఖచ్చితంగా అది పొందుకొనబోతున్నావు. ఆ మేలును, ఆ ఆశీర్వాదమును, ఆ దీవెనను నువ్వు పొందుకొనబోతున్నావు. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నారంట. దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. మరి ఆయన సమీపంగా ఉన్నాడని తెలియచేస్తున్నాడు. మరి నువ్వు నిజంగా మొరపెట్టినట్టయితే ఖచ్చితంగా నువ్వు ఆ దీవెన దీవెనలు పొందుకుంటావు. నీ నిగూఢమైన రహస్యాలను బయలుపరుస్తాడు. నువ్వు గ్రహింపలేని విషయాలను నీకు బోధిస్తాను అంటున్నాడు. నువ్వు మొరపెట్టినప్పుడు మరి నీకు తెలియని విషయాలను దేవుడు బయలుపరుస్తాడంట. నీకు అర్థం కాని విషయాలను దేవుడు నేర్పిస్తాడు, బోధిస్తానంటున్నాడు. నేను నీకు ఉపదేశించెదను, నేను నీకు నేర్పించేదను. నీకు ఏదైతే తెలియట్లేదో, ఏదైతే అర్థం కావట్లేదో, మరి నీవు నీ జీవితంలో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో నీకు అర్థం కావట్లేదేమో ఈరోజు, ఏం ఏది నిర్ణయించుకోవాలో నీకు అర్థం కాని స్థితిలో ఉన్నావేమో. నీ జాబ్ విషయంలో కావచ్చు, వివాహ విషయంలో కావచ్చు, మరి నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో మరి ఏ నిర్ణయం కోసము ఎదురు చూస్తున్నావో, మరి దేవుని ప్రణాళిక కోసం ఎదురు చూస్తున్నావో, మరి దేవుడు సమస్తమును బయలుపరచగల దేవుడై ఉన్నాడు. నీ హృదయంలో ఉన్న బాధను, దుఃఖమును సమస్తము ఆయన ఎరిగిన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన నీకు తెలియని విషయాలను, గొప్ప విషయాలు, నిగూఢమైన విషయాలను, అంటే రహస్యంగా ఉన్న వాటిని నీకు బయలుపరుస్తానంటున్నాడు. నువ్వు మొరపెడితే ఆయన నీ ఎడల కార్యం జరిగిస్తాడు. మొరపెడితే నీకు ఉత్తరము దయచేస్తాడు, ఇంకా అనేకం నేర్పిస్తాడని దేవుడు తెలియచేస్తున్నాడు. మరి ఈరోజు మరి నువ్వు మొరపెట్టి ఏదైతే కావాలని ఎదురు చూస్తున్నావో దాన్ని పొందుకోవటానికి సిద్ధంగా ఉండు. దేవుడు తప్పక నీకు జవాబు దయచేయును గాక, అనేక విషయాలు నీకు బయలుపరచును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అయ్యా, నేను మొర పెడితే సమాధానం దయచేస్తానంటున్నావు తండ్రి ప్రభా, జవాబు దయచేస్తానని సెలవిస్తున్న దేవా, నీ బిడ్డలు ఏ విషయంలో అయితే మొర పెడుతున్నారో, కన్నీరు కారుస్తున్నారో అయ్యా తండ్రి, వారి విషయంలోని సహాయం దయచేయండి తండ్రి ప్రభా. మరి తండ్రి ప్రభా, మరి రక్షణ లేక వారి కుటుంబాలలో రక్షణ కలగాలని ప్రార్థన చేస్తున్నారేమో తండ్రి ప్రభా, మరి రక్షణ ప్రతి ఒక్కరికి వచ్చును గాక తండ్రి ప్రభా. మారు మనసు కోసం ప్రార్థిస్తున్న వారిని మారు మనసు దయచేయండి. వరముల కోసం ప్రార్థిస్తున్న వారికి అయా నీ వరములు దయచేయండి తండ్రి ప్రభా. మరి ఎవరికి ఏ అవసరత నిమిత్తం జాబ్ విషయంలో ప్రార్థిస్తున్నవారు, గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నవారు, హెల్త్ విషయంలో ప్రార్థిస్తున్నవారు, వారి మన ఆలకించి నువ్వు జవాబు దయచేయమని వేడుకున్నాం తండ్రి. వారికి అనేక విషయంలో బయలుపరిచి తెలియజేయండి దేవా అని అడుగుతున్నాం తండ్రి. సమస్తము తెలియచేయగల దేవుడు తండ్రి ప్రభా. అయా నీ కార్యములు జరిగించగల దేవుడు తండ్రి ప్రభా. నీ బిడ్డల నీ కార్యములు జరిగించి నీ నామానికి మహిమ ఘనత తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. Shalom.